కొద్దిగా డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి మన అందరం కూడా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే భారత్ మాతాకి.
మాతరం, మాతరం.
మనం ఇక్కడ అరిస్తే పాకిస్తాన్ దద్దరిల్లాలి. భారత్ మాతాకి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే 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 భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే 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 మాతాకి, వందే వందే వందే.
ఒక్క రెండు అడుగులు స్పీడ్ చేయండి, ఒక్క రెండు అడుగులు స్పీడ్ చేయండి. బాబా మీరు నడవాలి, అక్కడ వాళ్ళు వచ్చేస్తారు, మీరు నడవాలి. రెండు అడుగులు స్పీడ్ చేయండి, రెండు అడుగులు.
ఆగండి, ఆగండి, మీరు ఆగండి. ఫ్లాగ్ కొద్దిగా స్పీడ్ నడవండి
బాబా.
మాతృమూర్తులు మీ అందరికీ కూడా పాదాభివందనం. నిజంగా జాతీయ జెండాని భరతమాతను ఎలా మోస్తున్నారో జాతీయ జెండాను కూడా అలాగే మోస్తున్నారు. మాతృమూర్తులందరికీ కూడా పాదాభివందనం చేస్తూ కొద్దిగా మీరు ఒక్క రెండు అడుగులు స్పీడ్ నడవాలని కోరుకుంటున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వందే భారత్ మాతాకి, భారత్ మాతాకి.
యువరాజ్.
భారతదేశ ప్రధాని గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సహకారంతో ఆపరేషన్ సింధూర్ అనేటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో దానికి విజయవంతం కావటం భారతదేశ ప్రజలందరి యొక్క గర్వకారణం అని చెప్పని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే పాకిస్తాన్ వాళ్ళ యొక్క ఎత్తుగడలు కానీ పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదం కానీ ఏదైతే ఉందో దాన్ని అణిసివేయాలి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని ఆలోచనతోటి భారతదేశం ఎప్పుడు కూడా ముందుండి నడిపిస్తున్న పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. అందులో భాగంగానే భారతదేశంలో ప్రజలందరి యొక్క సహకారంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ అన్ని వర్గాలు అన్ని ప్రజల యొక్క అందరూ సహకారంతో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ అటువంటిది ఏదైతే ఉందో నిజంగా అది విజయవంతం కావడం మనందరికీ కూడా గర్వకారణం. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఆయా అధ్యక్షులు కానీ వారి యొక్క ప్రధాన కార్యదర్శులు కానీ ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశంలో ఉన్నటువంటి సింధూర ఆపరేషన్ విజయవంతం కావడానికి కూడా అందరూ కూడా హర్షిస్తున్న పరిస్థితి ఉంది. సాక్షాత్తు ఇవాళ అమెరికా అధ్యక్షుడు కూడా ఇవాళ రంగంలోకి వచ్చి ఖచ్చితంగా భారతదేశంలో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి గారి నాయకత్వంలో కానీ ముఖ్యమంత్రి నాయకత్వంలో చేస్తున్నటువంటి ఆపరేషన్ సింధూర ఏదైతుందో దాన్ని కూడా అందరూ కూడా దాన్ని అనుకూలంగాను అందరూ కూడా దాన్ని హర్షించదగ్గ విషయంగా చేసి పాకిస్తాన్దే తప్పు అని చెప్పని కూడా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా అందరూ కూడా దాన్ని ఖండించి అవసరమైతే చర్చలు కూర్చొని ఈ యొక్క శాంతియుత మార్గంగా వెళ్లాలని చెప్పని అందరూ సూచించినప్పుడు పెద్ద ఇతర దేశాల్లో ఉన్నటువంటి అందరి యొక్క సహకారంతో కూడా దాన్ని మనం నిలుపుదల చేసి ఖచ్చితంగా భారతదేశమే కాదు ప్రపంచంలో ప్రజలందరూ కూడా శాంతియుతంగా వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలని చెప్పని ఆలోచనతో ఉగ్రవాదమే మా యొక్క ఏకైక ఎజెండా కాదని చెప్పని ఇవాళ ఈ ఆపరేషన్ సింధూర్ దాన్ని పెట్టి దాన్ని పాకిస్తాన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గడగడలాడించిన పరిస్థితి కూడా ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి యావత్తు ప్రజానీకానికి కానీ ప్రజాప్రతినిధులు కానీ మనందరూ కూడా ఖచ్చితంగా అభినందించదగ్గ విషయం చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మొదటిసారిగా ఎవరైతే భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ మీద చేసినటువంటి ఆపరేషన్ సింధూరులో వీరణ మరణం పొందిన వాళ్ళందరికీ కూడా మా యొక్క నివాళులు కూడా ఈ సందర్భంగా అందరూ కూడా అర్పిస్తా ఉన్నామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా వారి కుటుంబాలను ఆదుకునే విషయంలో కానీ, భారతదే భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వారి కుటుంబాలను ఆదుకునే విషయంలో కానీ ముందుకెళ్లే విషయంలో కానీ ముందుంటుందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, వారి కుటుంబాలని కూడా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళ యావత్తు అన్ని వర్గాల ప్రజల నుంచి ఎవరైతే అందరి తరపున కూడా వాళ్ళు ప్రత్యేకంగా నివాళులు సంతాపాన్ని కూడా తెలియజేసుకుంటూ, భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా ఎప్పుడు ఏ ఆపదొచ్చినా ఎప్పుడు ఏ పిలుపునిచ్చినా అందరం కూడా ఒక సైనికుల్లాగా ఉండి మన దేశాన్ని రక్షించుకోవడం కోసం, మన దేశాన్ని కాపాడుకోవడం కోసం, మన దేశంలోని ప్రజలందరినీ కూడా కాపాడుకోవడం కోసం ఒక జవాన్లే కాదు ప్రతి పౌరుడు కూడా ఒక జవాన్గా కూడా మనం తయారు కావాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జాతీయ అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి యొక్క నాయకత్వంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా తరంగిణి అనేటువంటి దాన్ని ఒక పేరు పెట్టి దీనికి యాత్ర నిర్వహించాలని చెప్పని అన్ని నియోజకవర్గాల్లో చేయాలని చెప్పిన ఆలోచనతో ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో కూడా మున్సిపల్ కార్యాలయం నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు కూడా ఈరోజు అన్ని వర్గాలతోటి ఉద్యోగస్తులు కానీ ప్రజలు కానీ, అదేవిధంగా మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఉద్యోగస్తులు కానీ యావంతు పత్రికా సోదరులు కానీ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రతి ఒక్కరు కూడా మేము సైతం అంటూ ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారతదేశానికి ఏ ఆపద వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మేము సైతం అనేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఒక జవాన్లుగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పని ప్రత్యేకంగా అందరినీ కూడా కోరుకుంటూ ఈ ప్రోగ్రాంలో పాల్గొని విజయవంతం చేసేటువంటి ప్రతి నాయకులకు, కార్యకర్తలకు, వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులకు, పత్రికా సోదరులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
భారత మాత కడుపుట పుట్టిన బిడ్డలకు ఆత్మశోకం కలిగించినటువంటి మరి పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఒక్కటే పిలుపునిచ్చింది ఈ రోజున భారతదేశం. మోడీని చెప్పుకోమన్నారు, ఆ మోడీ చేశాడు. సింధూరం దెబ్బ పాకిస్తాన్ అబ్బా, ఈ సింధూరం యొక్క దెబ్బ పాకిస్తాన్ అబ్బా. ఖబర్దార్ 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 ఖబర్దార్. జాగ్రత్త పాకిస్తాన్, ఖబర్దార్. యొక్క మిలిటరీనే కాదు, మిలిటరీనే సభ చూశారు మీరు, కానీ మిలిటరీని భారతదేశాన్ని కూడా కాపాడుకునే కూటమి సైనికులు ఉన్నారన్న సంగతి మర్చిపోవద్దని చెప్పేసి పాకిస్తాన్కి హెచ్చరిక తెలియజేస్తూ, ఈ పాకిస్తానే కాదు అలాంటి దుర్బుద్ధున్న ఏ దేశానికైనా సరే ఇది గొడ్డలు పెట్టని చెప్పి హెచ్చరిక తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.